మనుషుల్లో చాలా నెగిటివిటీ ఉందని, ఈ నెగిటివిటీని చంపేయకపోతే, మనలో నుంచి పక్కకి తీసేయకపోతే అది మనల్ని చంపేస్తుందని, మనల్ని ఎదగనివ్వకుండా ఎందుకు పనికి రాకుండా చేసేస్తుందని నిన్న కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఈరోజు ఇంకొన్ని విషయాలు చెప్పుకుందాం. అంటే ఈ నెగిటివిటీ మనల్ని ఏ రకంగా ఇబ్బంది పెడుతుంది, కెరీర్లో ఎదగకుండా, కుటుంబంలో ఎదగకుండా, ఒక మనిషిగా కూడా ఎదగకుండా ఇబ్బంది పెడుతుంది. పర్ఫెక్షనిజం అండి నెంబర్ వన్. ఈ ప్రపంచంలో ఏ ఒక్కడు కూడా మిస్టర్ పర్ఫెక్ట్ అయితే కాదు. ఈవెన్ మహాత్మా గాంధీ దగ్గర నుంచి మార్టిన్ లూథర్ కింగ్ దగ్గర నుంచి ఎవరు కూడా పర్ఫెక్ట్ కాదు. ఇక మీదట కూడా ఉండే అవకాశం లేదండి. చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి. ఎప్పుడు జరుగుతాయండి, రోజు జరగవచ్చు, సంవత్సరానికి జరగవచ్చు, లైఫ్లో జరుగుతూనే ఉంటాయి. సరే, అదేదో జరిగిపోయింది కదా అని చెప్పి దాన్ని ఒక్కదాన్నే దృష్టిలో పెట్టుకొని, దాన్ని మాత్రమే మనసులో పెట్టుకొని, దాని గురించే ఆలోచిస్తూ నేను పర్ఫెక్ట్గా లేనే, నేను తప్పు చేశానే అనుకుంటూ బాధపడేవాళ్ళు చాలా చాలా మంది. అలాగని అన్నీ వదిలేయండి, ఏం పట్టించుకోవద్దు, దులిపేసుకొని వెళ్ళిపోండి అని కాదు నా ఉద్దేశం. పట్టించుకోండి, దాని గురించి ఆలోచించండి, రెండోసారి ఆ తప్పు జరగకుండా చూసుకోండి. అలాగే మిగిలిన వాళ్ళ నుంచి కూడానండి, అంటే అవతల వాడి నుంచి కూడా మంచి పర్ఫెక్ట్నెస్ ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటాం మనం. అది ఈవెన్ ఫ్యామిలీ మెంబర్స్తో మొదలయ్యి వర్క్ ప్లేస్ వరకు కూడా వెళ్ళిపోతుందండి. అంటే ఇంట్లో ఇంట్లో ఉన్న పిల్లలు, భార్య, తల్లిదండ్రులతో మొదలెట్టి అక్కడి దాకా వెళ్తాం అన్నట్టు. వీళ్ళందరూ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి, పక్కగా ఉండాలి అని కోరుకుంటాం. ఇది కరెక్ట్ అంటారా? పర్ఫెక్ట్గా పక్కాగా ఉండే అవకాశం ఉంటుందంటారా? ఆ మైండ్ సెట్ ఎప్పుడైతే మనకుందో, వాళ్ళు ఎలాగూ ఎప్పుడైతే అలా ఉండలేకపోయారో వాళ్ళు మనల్ని నిరుత్సాహపరుస్తూ ఉంటారు. అంటే మన అంచనాలకి అందకుండా ఉంటారు కదా. సో వాళ్ళ మీద కోపం పెంచుకుంటాం, అయిష్టం పెంచుకుంటాం, ద్వేషం పెంచుకుంటాం. ఇది కరెక్టా? ఆలోచించండి ఒకసారి.
పర్ఫెక్ట్
పర్ఫెక్ట్గా ఉండాలి అని మీరు అనుకోవద్దు, పక్క వాళ్ళు ఉండాలని కూడా అనుకోవద్దు. చిన్న చిన్న విషయాలు, లోపాలు జరుగుతూనే ఉంటాయి, సరి చేసుకోవాలి అను. తర్వాత అంశం వచ్చి కంప్లైనింగ్ అదర్స్ అండి. ఎప్పుడు చూడండి ఎవడి మీద ఏదో ఒక కంప్లైంట్ చెప్తూ ఉంటారు కొంతమంది. చాలామంది పని అయితే పక్కవాడి గురించి అసలు ఆలోచించడమే పని జీవితకాలంలో. పాపం వాడేం చేస్తున్నాడు, వాడు ఎలా ఉన్నాడు, పైపెచ్చు వాడు మన గురించి ఎలా అనుకుంటున్నాడు, ఏమనుకుంటున్నాడు అనుకుంటాం. దానివల్ల ఏ మాత్రం ఉపయోగం లేదు. వాడు ఏమనుకున్నా ఎలా అనుకున్నా మనకు ఒరిగేది లేదు, పోయేది లేదన్న విషయం మనందరికీ తెలుసు. అయినా కూడా ఈ ఆలోచన నుంచి అయితే బయటికి రావండి, అవునా కదా? సో ఈ కంప్లైనింగ్ అదర్స్ అనేది వద్దు. అవతల వాడి మీద కంప్లైంట్ చేయటం అనేది ఎలా వెళుతుందంటే చివరికి మన మనసే మన మీద కంప్లైంట్ చేస్తూ ఉంటుందండి. నువ్వెందుకు పనికిరావు, నువ్వు అలాంటోడివి, నువ్వు ఇలాంటోడివి అని చెప్పే అవకాశం కూడా ఉంది. ఇది సైకాలజిస్టులు చెప్తుందేనండి, నేను చెప్తుందే కాదు, సైకాలజిస్టులు పర్ఫెక్ట్గా చెప్తున్నారు ఈ లక్షణాన్ని వదిలేయండి అని. సో మరి మనకి ఈ ఫిర్యాదు చేసేది, ఈ పితూరీలు చెప్పే లక్షణం ఏదైనా ఉంటే దాన్ని కంప్లీట్గా వదిలేద్దాం. ఈ కంప్లైంట్ చేయటం అనే విషయాన్ని పూర్తిగా వదిలేద్దాం. అలాగే పర్ఫెక్ట్గా ఉండాలి అనే విషయాన్ని కూడా వదిలేద్దాం. సో మరి ఈరోజు ఇంకొక రెండు విషయాలు చెప్పుకున్నామండి. ఏ విషయాలు? నెగిటివిటీ, మనలో ఉన్నటువంటి నెగిటివిటీని ఎలా బయటికి పంపించాలి, ఎలా ఈ నెగిటివిటీ నుంచి బయటపడాలి, ఈ నెగిటివిటీని పారద్రోలాలి అని. నెగిటివిటీ ఎంత ప్రమాదం అంటే మన లోపలే ఉండి మనకు తెలియకుండానే మనల్ని పాడు చేస్తూ ఉంటుందండి. బీ పాజిటివ్, బీ పాజిటివ్ అని చెప్పేది అందుకోసమేనండి. అన్నిసార్లు చెప్తూ ఉంటారు. బీ పాజిటివ్ అంటే కేవలం ఆ ఒక్క సందర్భానికి, ఆ ఒక్క నిమిషానికి, లేకపోతే ఆ ఒక్క రోజుకి సంబంధించింది కాదండి. మన లైఫ్లో ప్రతి సంఘటనలో, ప్రతి పూట, ప్రతి గంట, ప్రతి రోజు కూడా ఈ నెగిటివిటీ ఎప్పుడైతే మన మైండ్లోకి రాకుండా ఉంటుందో ఆటోమేటిక్గా మనం పాజిటివ్గానే ఉంటాం, బాగా ఆలోచిస్తాం. అంటే పక్కవాడి గురించి మంచిగా ఆలోచిస్తామండి. ముందైతే పక్కవాడిలో ఉన్న మంచే చూస్తామండి. ఆటోమేటిక్గా మనలో ఉన్న మంచితనం కనపడుతుంది, మనలో ఉన్న ప్రొడక్టివిటీ కూడా ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ నెగిటివిటీని ఈ రకంగా దూరం చేసుకోవచ్చు. దయచేసి మీరు కూడా ఒకసారి అయితే ఆలోచించండి, నిజమే ఈ లక్షణాలు నాలో ఉన్నాయి, దీనివల్ల నేను ఇబ్బంది పడుతున్నాను అని అనిపిస్తే కనుక ఎటువంటి ఈగోలకి పోకుండా మనకు మనం ఆలోచించుకొని తప్పేమీ లేదు. ఇప్పటి వరకు ఈ నెగిటివిటీ వల్ల ఎవరినైతే ఇబ్బంది పెట్టామో వాళ్ళకు సారీ చెప్పేద్దామండి. కనీసం మెసేజ్ అయినా చేద్దాం, ఇంట్లో వాళ్ళకైనా కానీ, మనకంటే చిన్న వాళ్ళకైనా కానీ ఏం పర్వాలేదు. వాళ్ళతో మనసు విప్పి మాట్లాడేస్తే కంప్లీట్గా పోతుంది. ఇక మీదట ఇప్పటి నుంచి హ్యాపీగా ఉండొచ్చు, హాయిగా ఉండొచ్చు. సో నిన్న కొన్ని విషయాలు చెప్పుకున్నాం, ఈరోజు కొన్ని విషయాలు చెప్పుకున్నాం. ఈ నెగిటివిటీ నుంచి బయటకు వచ్చేస్తారు మీరు అని ఆశిస్తున్నాను. ఆల్ the best చెప్తున్నాను. All the best.